అమ్మో అమ్మాయేనా పార్ట్ 22 రచన మీనా కుమారి గారు. మాధవరావు గారు రామ్ వైపు అలాగే చూస్తున్నారు. గాయత్రి కళ్ళు తుడుచుకొని కొడుకు వైపు చూస్తూ ఉంది. సుందరమ్మ గారికి దుఃఖమాగగా కళ్ళకు చెంగు అడ్డం పెట్టుకుని ఏడుస్తూ ఉంది. అలా ఏడ్చినా కూడా ఏదో ఒకటి తిడుతుంది. ఇంట్లో శని పట్టింది అంటుంది గాయత్రి అన్న భయం సుందరమ్మ గారికి భయాన్ని అలవాటు చేసింది. సంతోషంగా నవ్వినా కూడా ఏదైనా పెద్ద పుణ్యశ్రీలాగా నవ్వుతూ ఉంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? మీ వయసుకు తగ్గట్టుగా మీ పద్ధతికి పరిస్థితికి తగ్గట్టుగా నడుచుకోవడం మంచిది కదా అంటూ వితంతువు అన్నట్లుగా గుర్తు చేస్తూ ఉండేది గాయత్రి. అందుకే గుమ్మం ముందుకి రావాలన్నా భయం, ఎవరన్నా బయటకు వెళుతున్నా అడగాలన్నా భయం, ఎవరు నాకు చెప్పినా కూడా ఎక్కడా ఏమిటి అని కూడా అడగలేక అలాగే బిక్కు బిక్కుమంటూ అందరూ ఉన్న ఒంటరి జీవితాన్ని తను అనుభవిస్తుంది. ఇప్పుడు మనవడు తన బాధను చెబుతుంటే తను కూడా అదే బాధపడుతున్నాను అని తెలిసింది. ఇటు చూస్తే కొడుకు అదే బాధపడుతున్నాడు అంటే ఎవరు సుఖపడుతున్నారు? ఒక్కరి బాధ్యత లేని తత్వానికి కుటుంబం మొత్తం కూడా ఇలా అస్తవ్యస్తంగా అయిపోతుంది అని తన భర్త ఆ రోజుల్లోనే చెబుతూ ఉండేవారు సుందరమ్మ గారికి. భర్త విషయంలో ఇబ్బంది లేదు, ఆయన కంటికి రెప్పలా చూసుకునేవారు. అప్పటి వరకు తను ఎంతో గొప్ప పుణ్యశ్రీ అని అందరూ పేరంటాలకు పిలిచి ఎంతో గౌరవించేవాళ్ళు. ఒక్కసారిగా భర్త పోయిన తర్వాత ఇంత పెద్ద సిటీ అయినా కానీ వితంతువు అన్నట్లుగానే వేరుగా చూశారు. ఒక రకంగా ఇంట్లో వాళ్ళు అంటే కోడలు గౌరవిస్తే బయట వాళ్ళు కూడా ఒకలాంటి గౌరవం ఇస్తారు. మొగుడేదో అంటే ముష్టికొచ్చిన వాడు కూడా అదే అంటాడు అన్నట్లుగా అత్తని కోడలు, కోడల్ని అత్త గౌరవించుకోకపోతే, ఒకరి మీద ఒకరు ప్రేమగా లేకపోతే ఇటువంటి ఇబ్బందులు చాలా వస్తాయి అని తలంచుకొని బాధపడుతూ ఉంది. ఒకప్పటి కాలంలో తన అత్తగారికి తన ఎంతో సేవ చేసింది, మామగారికి చేసింది. తన భర్త ఎంతో బాధ్యతగా ఉండేవారు. మాధవరావు ఎంత ఆనందంగా హాయిగా ఉండేవాడు. స్వచ్ఛమైన మనసు వాడిది. ఎప్పుడూ కూడా నవ్వుతూ జోక్స్ వేస్తూ గలగలలాడే మనస్తత్వం. గాయత్రిని పెళ్లి చేసుకున్న తర్వాత మొదట్లో ఎన్నో చెప్పి చూశాడు, కానీ గాయత్రిలో ఏ మార్పు రాలేదు. అందువల్లే తనే మౌనంగా ఉండడం నేర్చుకున్నాడు. వాడే మౌనం చూసి, ఏమిట్రా అలా ఉంటావు, మీ నాన్నగారి దగ్గర కాసేపు కూర్చొని మాట్లాడు అని చెప్పేది సుందరమ్మ. అయినప్పటికీ అలా తండ్రి ఉన్నాడు, కాసేపు తల్లిదండ్రుల గదిలో కూర్చున్న అప్పుడే అవసరమున్నట్లు ఎన్నోసార్లు పిలిచి తనకు తలనొప్పి అని, కడుపులో నొప్పి అని, వెంటనే మెడిసిన్స్ కావాలని, పిల్లలకు బాగోలేదని, అలా తన చిన్న పిల్లలకు ఏమో కావాలని తల్లిదండ్రుల దగ్గర ఉండనిచ్చేది కాదు గాయత్రి.
ఆఖరి రోజులకు వచ్చినప్పుడు తన భర్త చెబుతూ, ఏది కూడా పట్టించుకోకు, ఏది నాది అని కూడా మమకారం పెంచుకోకు, ఏదైనా సరే అదే అవుతుంది, అంతేగాని ఆవేదన పడినంత మాత్రాన ఏది మారిపోదు. నీకు ఓపిక ఉన్నంతకాలం చెయ్యి, చెయ్యలేకపోతే మౌనంగా ఉండు, ఏమీ అనకు, పెట్టింది తిను, అంతవరకే. కొడుకైనా కోడలైనా మనవల్లైనా ఎవరైనా సరే నీ గౌరవం పోయే పరిస్థితి మాత్రం తెచ్చుకోకు. అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం ఎప్పుడూ వెళ్ళి రామాలయానికి వెళ్ళి అక్కడ పెద్ద పంతులు గారిని కలువు. ఒక ఆశ్రమం ఉంది, అది కట్టించడానికి డబ్బులు నేను డొనేట్ చేశాను. మన కుటుంబంలో నుండి ఒకరికి ఫ్రీగా ఎవరినైనా చూస్తారు, అందువల్ల ఇబ్బంది లేకుండా అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళిపో, ఇక్కడ మాత్రం ఉండవద్దు అని చెప్పారు తన భర్త రామేశ్వరం గారు. చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని కళ్ళనీళ్ళ పర్యంతమైపోయింది సుందరమ్మ. అసలు నేను ముందే వెళ్ళిపోవాల్సిందే రామాలయం వారు కట్టించిన ఆశ్రమానికి. ఇక్కడకు మహా అయితే ఒక 150 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏమైంది? అప్పుడప్పుడు వచ్చి బిడ్డలను చూసుకుంటుంది. తన వల్ల ఇల్లంతా ఈ విధంగా గందరగోళం ఎందుకు? తను ఉండి తనతో మాట్లాడలేకపోతున్నానని తన కొడుక్కి మనవళ్లకు బాధెందుకు? తనతో మాట్లాడితే తన కోడలికి బాధెందుకు? ఇన్ని బాధలకు కారణం తనే కదా. అసలు తనే ఇక్కడ లేకపోతే అందరూ ఆనందంగానే ఉంటారు అనుకున్న సుందరమ్మ ఒక నిర్ణయానికి వచ్చింది. విజయ రామ్ని దగ్గరికి తీసుకొని, నీ బాధ నాకు అర్థమైంది నాన్న, నువ్వు చెప్పింది నిజమే. తమ్ముడు లక్ష్మణ్ ఉన్నప్పుడు రామలక్ష్మణులాగా ఇద్దరు కలిసిమెలిసి ఉండేవారు. అప్పుడు మీకు ఇంట్లో ఎవరూ లేకపోయినా ఏమీ తెలిసేది కాదు. నానమ్మ దగ్గర కూర్చోలేకపోవడం కూడా ఇబ్బందే. ఏదైనా మంచి చెడ్డ పెద్దవాళ్ళు చెబితే అనుభవంతో చెబుతారే కానీ ఇంకేం చెబుతారు? తన కొడుకు బిడ్డలకి ఏదైనా ద్రోహం చేస్తే అవకాశం అందరి నానమ్మలకు ఉండదు. మంచి మనసుతో చూసినా అర్థం చేసుకొని వాళ్ళు ఉన్నప్పుడు నానమ్మలు ఎప్పుడూ అమ్మమ్మల కన్నా వెనకబడి ఉన్నారు. విషయం అర్థమవుతూనే ఉంది అంటూ బాధగా చూసింది సుందరమ్మ గారి వైపు విజయ. బంగారం లాంటి మాట చెప్పావు తల్లి. కడుపులో చూసుకుని పెట్టుకొని బిడ్డల్ని బంగారంలాగా పాడుకునే కన్న తల్లి మనసున్న దాన్ని అమ్మ నేను. అది అర్థం చేసుకోకుండా తన బిడ్డల్ని తనకే దూరం, నేనే దూరం చేస్తానని, నేనేదో విషం పెడుతున్నానన్నట్లు, నేనేదో వాళ్ళను నా వైపు లాక్కుంటాను అని పిచ్చి ఆలోచనలు చేసి గాయత్రి నా మనవళ్ళను నా కొడుకును నాకు కాకుండా చేసింది. నా మనవళ్ళలో నేను ఎన్నాళ్ళు ఉంటాను? ఉన్నన్నాళ్ళు ఆనందంగానే ఉంటారు కదా. నా కొడుకు, నా కోడలు, నా మనవళ్ళు సంతోషంగా ఉండాలని అనుకున్నాను. ఏనాడైనా ఒక్క మాట కోడలనైనా అన్నానా? తను ఏది పెట్టినా తిన్నానే కానీ ఇదేంటి అని అన్నానా?
కనీసం తన భర్త ఉన్నప్పుడు ఒక్కోసారి ఇబ్బందులు ఎన్నో వచ్చినా తన భర్తకు తెలియకుండా తను ఎంతో గౌరవాన్ని నిలిపింది కోడలికి. అది కూడా గ్రహించలేకపోయింది గాయత్రి అనుకున్న సుందరమ్మ గారికి ఎందుకో తెలియని దుఃఖం వచ్చింది. ఒళ్ళు వేడెక్కువ అవుతూ ఉంది. మనసులో బాధ సుడులు తిరిగిపోతూ ఉంది. అసలు అత్తగారంటేనే ఒకలాంటి గడుసు మనిషి, కోడల్ని రాచి రంపాన పెడుతుంది అన్న విషయాలు ఒకప్పుడు జరిగేవేమో. కొందరు ఉండొచ్చు, చిన్నతనంలోనే పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి పంపిస్తే వారికి పని నేర్పించే నెపంతో వారికి మొట్టికాయలు వేసి వారికి పని నేర్పిస్తూ అత్తలు గయ్యాలుగా పేరులు తెచ్చుకోవచ్చు. ఇంకా కొంతమంది చేయరాని ఆకృత్యాలు చేయవచ్చు. కానీ తను అలాంటిది కాదని తెలీదా గాయత్రికి? ఇన్నాళ్ళ సావాసంలో నేను ఎటువంటి దాన్నో తెలీదా? తన స్నేహితులు ఎంతో మంచివాళ్ళు అనుకునే గాయత్రికి అత్తగారు ఎటువంటిదో తెలీదా? భర్త మనసు తెలుసుకుని ప్రవర్తించే తీరు లేదా? ఈనాడు నా కొడుకుని శ్రీరామచంద్రుని లాంటి వాడిని అనుమానిస్తుందా? అది ఆ అమ్మాయి సంసారానికి పనికిరాని శరీరతత్వంతో కరెంటు తీగ మీద ఉన్న పక్షిలాగా ఏదో కాసేపు అలా వెలుగుతూ ఉండేదే కానీ ఏనాడు ఏ ఇబ్బంది కలిగి చనిపోతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్న ఆ అమ్మాయి మీద అటువంటి అభాండాలు వేయవచ్చా? ముఖ్యంగా భర్తని అవమానించవచ్చా? తప్పు చేసేవాడు ఆఫీస్లో పెట్టుకొని తప్పు చేస్తాడా? అది అటువంటి అమ్మాయితోనా? అసలు ఏమైనా ఆలోచన ఉందా? ఎందుకు కూడా ఎవరి వల్ల కూడా ఎవరిని నమ్మక ఈరోజు కొడుకు దృష్టిలో కూడా తల్లిగా మంచి స్థానాన్ని పొందలేకపోయింది. భార్యగా గాయత్రి తన భర్త మనసులో స్థానం సంపాదించుకోలేదు. కోడలిగా నా మనసులో బాధ లేకుండా చేయలేకపోయింది గాయత్రి. వీడియో చూసే ముందు ప్లీజ్ అంటే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది ఒక కామెంట్ చేయండి. ఈవినింగ్ ఇంకో పార్ట్ పెడతాను. సారీ వీడియో లేట్ అయినందుకు. కానీ గాయత్రిని ఇప్పటికీ నేను తనను కూతురులాగా ప్రేమిస్తున్నాను. అత్త నిజంగా తల్లిలా ప్రేమించినా నమ్మని ఈ లోకంలో అత్త పాత్ర ఎప్పుడో అధపాతాళానికి తొక్కేసినట్లే అయ్యింది. కోడలు కూతురులాగా చూసిన కొందరు అత్తలకు అది నచ్చక నాటకం అనుకొని ఆ కోడలి పాత్రను ఎక్కడికో విసిరేసింది. అత్త కోడళ్ళ మధ్యన అవగాహన ఉంటే కుటుంబం ఎంత బాగుంటుంది. కొడుకు ఏదైనా తప్పు చేసినా తల్లి చెబుతుంది భార్యను జాగ్రత్తగా చూసుకోమని. అటువంటి అవకాశాన్ని, ప్రేమను తనే పెంచుకోవాలి. తల్లిగా భావిస్తే ఒక్క మాట అంటే తప్పేముంది అనిపిస్తుంది. కూతురిగా భావించుకుంటే పొరపాట్లు చేస్తే నా కూతురు చెయ్యదా అని అత్త కనిపిస్తుంది. అప్పుడు ఏ గొడవ ఉండదు. విజయ మాట్లాడుతూ, నువ్వెందుకు లేటుగా వస్తున్నావురా? ఇవన్నీ తీసి పక్కన పెట్టేయ్. నాన్నగారికి పని ఒత్తిడి వల్ల త్వరగా రాలేకపోయారు. ఆయన సంపాదించేది మీకోసమే అని గుర్తుపెట్టుకోండి. అలాగే అమ్మ స్నేహితులతో కిట్టి పార్టీలు అని వెళుతుంటే అందులో కూడా ఏదో కొంత లాభం వస్తే కొడుకుల పేరు వేయాలి అన్న ఆశతోనే వెళుతోంది. కొద్దో గొప్ప అందరూ ఒకలాగా ఉండరు కాబట్టి ఎవరు పిలిచినా వెళ్ళాలి మరి.
కిట్టి పార్టీలంటే 30 మంది సభ్యుల్లో ఒకరు తనతో వచ్చినప్పుడు తను కూడా వాళ్ళ కోసం వెళ్ళాలి. కాబట్టి అలా అలవాటయింది మీ అమ్మకు. అంతేకాని పిల్లల మీద ప్రేమ లేక కాదు. ఇక అన్నిటికన్నా ఒక విషయాన్ని నేను తప్పు పడతాను. నానమ్మ దగ్గరకు వెళ్ళొద్దు అనడం తప్పు. ఏ కన్న తల్లైనా అది భరించలేదు. తన బిడ్డ చిన్నతనంలో 3 ఏళ్ళు ఉంటేనే బిడ్డను వదిలి ఉండలేదే తల్లి అయినా కోడలు. అలా 30 ఏళ్ళు వచ్చిన కొడుకు మీద ప్రేమ తల్లికి ఎందుకు ఉండదు? ఆ విషయాన్ని ఎందుకు గ్రహించలేరు కోడళ్ళు అని మనం ప్రశ్నించుకుంటే సమాధానం దొరుకుతుంది. నీ కొడుకుని ఏదో చెప్పి తన వైపు తిప్పేసుకుంటుంది అని అపోహపడమే కానీ నీ కొడుకు ఆమె కొడుకుకి కొడుకే కదా. తన ఇంట్లో కోడలిగా అడుగుపెట్టే అవకాశం నీకు ఉండదు కదా. ప్రతి కోడలికి ఆ జ్ఞానం వస్తే తప్పకుండా ప్రతి ఇల్లు బాగుపడుతుంది అంటున్న విజయ వైపు అలాగే చూసింది సుందరమ్మ. అత్తగారు కాస్త గడుసుగా ఉన్నప్పటికీ ఆమెలో తల్లిని చూసుకుంటూ ఒకవేళ కాస్త నోరు పారేసుకునే అలవాటు ఉన్న తల్లి అవ్వచ్చు, అర్థం చేసుకొని నా తల్లి అనుకోవడం లేదా, అలాగే నేను మా అత్తగారిని తల్లిలాగానే భావిస్తాను. పిల్లల్ని కాసేపు వెళ్ళమని కూర్చోమని చెప్తాను. తను పిలవరు కనుక అలవాటు లేదు. పిల్లల్ని దగ్గర పెట్టుకోవాలని, చూడాలని, వాళ్ళ జాగ్రత్తలు బాధ్యతలు తీసుకోవాలని. కానీ నేనే వెళ్ళి నానమ్మ దగ్గర కూర్చోండి, నానమ్మకు ఇది పెట్టండి, నానమ్మతో ఈ మాట చెప్పండి, ఇలా అన్నీ కూడా చెబుతూ నానమ్మ మీద ప్రేమ పిల్లలకు పెంచుతూ ఆమెకు పిల్లల్ని అర్థం చేసుకునే అవకాశాన్ని ఇవ్వాలని ప్రయత్నించాను. అలాగే ఇప్పుడు ఆవిడ పిల్లల్ని పిలిచి కూర్చోబెట్టుకొని తనకు నచ్చిన మాటలు తను చెబుతూ ఉంటుంది. అంత మాత్రాన పిల్లలకంటూ ఒక అవగాహన ఉండేలాగా చేయాలి. అంతేకాని అనవసరమైన మాటలు పిల్లలకు లేత వయసులో నూరిపోస్తే ఇప్పుడు పెద్దవాళ్ళు బాధపడిన తర్వాత మనమే బాధపడాలి అన్న విషయాన్ని ప్రతి కన్న తల్లి తండ్రులు గుర్తించాలి. అదే నాకు ఆలోచనగా అనిపిస్తుంది అంటున్న విజయ మాటలకు మాధవరావు చప్పట్లు కొట్టాడు. శంకర్రావు ఆశ్చర్యంగా చూశాడు భార్య వైపు. ఇంత మేధావిగా ఉంటుందా తన భార్య? తను పిలిస్తేనే సిగ్గుపడే సిగ్గుల మొగ్గలాగా అనిపిస్తుంది. ఇంత అందం వెనక ఇంత జ్ఞానం ఉందని అస్సలు అనుకోలేదు అనుకున్నాడు శంకర్రావు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్ ఈరోజు ఈవినింగ్ వస్తుంది. తప్పకుండా చూడండి, తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Story చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి.